నా సేవ ఆరంభంలో చాలామంది అనేవాళ్ళు, ఓఫీర్ గారు మీకు అంత ఆవేశం అయితే కష్టం అండి, అన్ని సిద్ధాంతాలు మనం పుట్టక ముందు నుండే లోకంలో ఉన్నాయండి. చిలకరింపు ఉంది, సెవెంత్ అడ్వెంటిజం ఉంది, పెంతెకోస్తుంది, బ్రదర్ అని ఉంది, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ లోకమంతటిని మనమే సరిచేయలేము కదా. మీకు మీకు తోచిందేదో మీరు చెప్పుకోండి, అందరినీ సరి చేస్తారంటే ఎందుకు? అందరితో తగవెందుకు పెట్టుకుంటాం అనవసరంగా? మీ సేవ ఏదో మీరు చేసుకోండి, ఎవరో ఒక మిషనరీని పట్టుకొని అని నాకు సలహాలు చెప్పిన వాళ్ళు ఓ బోల్డ్ మంది ఉన్నారు, ఓ ఇంతమంది ఉన్నారు. కానీ నాకు అదంతా తెలీదు. నేను ఒక్కడినే బాగు చేస్తానా చేయలేనా నాకు తెలీదు. నా కళ్ళ ముందు అక్రమం జరుగుతుంది, ఈట పట్టుకోవాల్సిందే. నా కళ్ళ ముందు అక్రమం జరుగుతుంది, ఏలియాలాగా నేను కరువు రప్పించు ప్రభువా అని ప్రార్థన చేయాల్సిందే. ఎందుకంటే నేను ఎవడో చెప్తే కాదు ఇవన్నీ చేసింది, నాకు అధిక రోషం పుట్టింది. It was my nature, natural instinct. ఏంటి, ఒక్క బైబిల్ అంటారు, ఒక్క దేవుడు అంటారు, ఒకే రక్షకుడు అంటారు, ఇన్ని వందల బోధలేంటి? బైబిల్ చదివితే బైబిల్లో దేవుడు ఏమంటున్నాడు? పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన ఆ బోధ కొరకు పోరాడు, వారందరూ ఏకమై ఉండవలెను అని యేసునాథుడు ప్రార్థన చేశాడు. యేసుప్రభు ఏమో అందరు ఏకం కమ్మంటున్నాడు, ఏకబోధలో సత్యబోధలో కలిసిపోమంటున్నాడు. ఇప్పుడు ఏమో నూటొక్క బోధలు ఉన్నాయి, తలకొక బోధ పంచుకొని ఎవడంతటి వాడే బ్రతుకుతున్నాడు. ఇది వాక్య ప్రకారం కాదు కదా, గనక దీన్ని ఏదో మనం చేయాలి, సరి చేయాల్సిందేనని. ఎలా చేయాలో తెలియదు, రోషమైతే ఉంది, ఎలా చేయాలో తెలియదు, ఆవేశం ఉంది, ఉద్రేకం ఉంది. క్రైస్తవ సంఘములోని ఈ దయనీయమైన పరిస్థితులను చూసి దేవుని సాక్షిగా చెబుతున్నాను, నేను కన్నీళ్లు గార్చిన సందర్భాలు ఉన్నాయి, ఏడ్చిన సందర్భాలు ఉన్నాయండి. నా కుటుంబ సభ్యులు ఎవరో పోయారని కాదు, నన్నెవడో కొట్టాడని కాదు, నాకు రూపాయి నష్టమైందని కాదు. సార్వత్రిక క్రైస్తవ సంఘంలో పరిస్థితులన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి అని ఏడుపు వచ్చి, ఎందుకు ఏడిచావయ్యా అంటే ఏడుపు వచ్చింది ఏడ్చాను, మరి నేనేం చేయను, మరి మాకందరికి రావట్లేదు ఏడుపు అంటే మరి that is the whole problem. ఇవాళ ప్రసంగం అంతా అదే.
ఇంకెవ్వరికి ఏడుపు రాలేదు, నీకు ఒక్కడికి ఎందుకు వచ్చింది అంటే, ఎవరికి ఏడుపు రానప్పుడు ఏలియాకి ఎందుకు వచ్చింది? ఎవరికి ఏడుపు రానప్పుడు ఫీనెహాసుకి ఎందుకు వచ్చింది? నా ఆత్మీయ బిడ్డలందరూ ఫీనెహాసులాగా ఉండాలని కలలు కానీ కలలు కానీ కలలు కానీ. నాకు కొడుకు పుట్టినప్పుడు వానికి ఫీనెహాస్ అనే పేరు పెట్టుకున్నా. వాడు ఇంకా రక్షణ పొందలేదు, పొందుతాడు అని ఆశపడుతున్నా, ప్రార్థన చేయండి. అయితే వాడికి నేను ఫీనెహాస్, విక్రమ్ ఫీనెహాస్ అని పేరు పెట్టడానికి కారణం ఇది. వాడొక్కడి పట్లనే కాదు నా ఆశ, నా దగ్గర కూర్చొని వాక్యాన్ని వింటున్న బిడ్డలందరి పట్ల నా ఆశ అది. ఓఫీర్ మినిస్ట్రీస్ అనేది ఫీనెహాసుల దండు కావాలి, ఏలియాల దండు కావాలి, దావీదుల దండు కావాలి. దేవుని బిడ్డలారా, మనం పెద్ద సంఘము కాదు, ఏండి మనం పెద్ద సంఘము కాదు. కానీ నేను ఒక మాట చెబుతున్నాను, దేవుని ప్రజలకు ఒక అవమానకరమైన పరిస్థితి వచ్చినప్పుడు, దేవుని ప్రజలు లోకము దృష్టిలో అవహేళన పాలవుతున్నప్పుడు, గొలియాతనే శూరుడు దేవుని నామమును తిరస్కరిస్తున్నప్పుడు నేనేదో చెయ్యాలి అని పూనుకున్న వాళ్ళను దేవుడు వాడుకుంటాడు.